నైనా బాగున్నావు నైనా?
బాగున్నానమ్మా. ఈరోజు పుట్టింటికి వస్తానేవే?
ఆ వస్తాను నైనా.
డార్లింగ్, కొమ్మలు ఇమ్మంటావా విడిగా ఉండే ఆకులు ఇమ్మంటావా?
విడాకులు ఇయ్యండి.
విడాకులా?
అవును నైనా, విడాకులు ఇస్తున్నాడు. సరుండు మళ్ళీ చేస్తా.
మన కూతురు అల్లుడు విడాకులు ఇచ్చేస్తా అంటున్నాడు. అయ్యో అల్లుడు వద్దు అల్లుడు, అల్లుడు
ఈయనేంది మన కాళ్ళ మీద పడుతున్నాడా?
అల్లుడు నా కూతురికి విడాకులు ఇవ్వబాకు అల్లుడు.
మనం ఎప్పుడు ఇస్తానన్నేమా?
నీకు కావాలంటే ఇంకో చురువులు కట్నం ఇస్తాను అల్లుడు.
కొట్టయినవరా జాక్మాట. చెప్తా నేను.
చెప్పల్లుడు.
ఏడు సవరాల నగలు, ఏడు సెట్లు, ఒక ల్యాంబోర్గిని కారు, ఇంకోటి నేను నీ కూతురు ఎక్కడికైనా పోయేదానికి ఆలస్యం అయిపోతున్నది కాబట్టి ఒక బుల్లెట్ ట్రైన్.
ఏంద్రిదే? నేను అంత ఇచ్చుకోలేను అల్లుడు.
సరే ఇంకెంత ఉండదా?
ఓ పది లక్షలు క్యాష్ ఉన్నది అల్లుడు.
ఉడిపి సూట్ కేసు ఇస్తా.
నువ్వెందుకు వచ్చినావు నైనా?
బాధపడద్దమ్మా, అల్లుడు విడాకులు ఇయ్యడు కానీ.
ఏం విడాకులా?
నువ్వే కదమ్మా అల్లుడు ఫోన్లో విడాకులు ఇచ్చేస్తా అని చెప్పినావా?
మెట్లయినా విడాకులు అంటే విడిగా ఉండే ఆకులు విడాకులు.